Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి జగన్ ప్రభుత్వం అయితే అద్రిపోయే శుభవార్తను అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఇక లోన్స్ అనేది మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. సో వీరు మాత్రమే లోన్స్ అనేది కట్టాలి. ఎవరు కట్టాలి ఏంటి, అయితే మీరు ఈ లోన్స్కి సంబంధించి మీరు ఇది ఎలిజిబుల్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే ఈ లిస్ట్లో మీరు ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. దానికి సంబంధించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీకి సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటో చూసుకున్నట్లయితే, మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అందరికీ లోన్స్, అన్ని గ్రూపులకు సంబంధించి లోన్స్ అనేది ఇస్తున్నారు. అయితే ఈ లోన్స్ అనేది మనకు 10 లక్షల వరకు అయితే ఇస్తున్నారు. ఈ 10 లక్షల లోన్స్లో మనకేంటంటే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ 4% వడ్డీ అనేది వేసి ప్రతి నెల అయితే ఈ లోన్స్ అనేది కడుతూ వస్తున్నారు. అయితే ఇక మనకు 4% వడ్డీ లేకుండా 2% అంటే 2% కన్నా తక్కువ వడ్డీతోనే లోన్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి బ్యాంకుల సమావేశంలో సీఎం జగన్ అయితే ఆమోదముద్ర అయితే వేశారండి. అయితే మనకు ఈ లోన్స్ అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, ఎవరు మనకు లోన్స్ అనేది కట్టాల్సిన అవసరం లేదు, దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ లోన్స్ అనేది తీసుకున్నారు. సో ఎవరైతే లోన్స్ అనేది తీసుకుని పాత విధానానికి సంబంధించినటువంటి 4% వడ్డీ వేసి కడుతున్నారో అలాంటి వాళ్ళు మాత్రం లోన్స్ అనేది యథావిధిగా వాళ్ళ లోన్ అనేది కంప్లీట్ అయ్యేంత వరకు కట్టాల్సి అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే లోన్స్ అనేది కంప్లీట్ చేసేసుకొని, అంటే మనకు ఆల్రెడీ పాత లోన్స్కి సంబంధించి కంప్లీట్ కట్టేసి ఉంటారో, సో కట్టేసి ఇప్పుడు ఎవరైతే కొత్తగా లోన్స్ అనేది తీసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించి మాత్రం ఇప్పుడు మనకు 2% వడ్డీ అంటే 2% కన్నా తక్కువ వడ్డీకి సంబంధించి ఏదైతే అమలు చేస్తున్నారో సో అది మాత్రం వర్తిస్తుంది. అయితే మనకు ఎవరైతే కొత్తగా లోన్స్ అనేది తీసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు మాత్రం 4% వడ్డీతో మాత్రం మనమైతే ఇక కట్టాల్సిన అవసరం లేదు. సో మనకు 2% నుండి తక్కువ వడ్డీతోనే ఈ లోన్స్ అనేది ప్రొవైడ్ చేయబోతున్నారు. అయితే ఈ వడ్డీ మీరు కట్టినా కానీ ఆ వడ్డీ అనేది మీకు మళ్ళీ తిరిగి మీకే ప్రభుత్వం అయితే వేస్తారు కాబట్టి సో మనకేంటంటే ఈ తక్కువ వడ్డీతో ఏంటంటే మనం అయితే లోన్స్ అనేది కొత్తగా తీసుకున్న వాళ్ళకైతే వర్తిస్తుంది. అయితే ఆల్రెడీ ఎవరైనా లోన్ అనేది తీసుకొని కడుతూ ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు 4% వడ్డీతోనే రన్ చేసుకుంటూ కడుతూ ఉండాలి. సో మళ్ళీ వాళ్ళు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనకి ఏంటంటే 2.5% అంటే 2% కన్నా తక్కువ వడ్డీతో మీరు మళ్ళీ మనకు ఫ్రెష్గా తీసుకోవచ్చు. సో ఇదండి మనకు డ్వాక్రా మహిళకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారు. అయితే లోన్స్కి సంబంధించి మనకేంటంటే ఎవరైతే ఆల్రెడీ లోన్స్ అనేది తీసుకుని కడుతున్నారో అలాంటి వాళ్ళైతే యథావిధిగా అప్పుడు ఏదైతే వడ్డీ మీకు చెప్పి బ్యాంకులు చెప్పుంటారో అదే వడ్డీని మీరు అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ఏదైతే పాత విధానం అంటే కొత్తగా అంటే ఎవరైతే కొత్తగా లోన్స్ తీసుకుంటారో అలాంటి వాళ్ళకు మాత్రం తక్కువ వడ్డీతోనే లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి బ్యాంకులు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.